Hi friends, welcome back to saigeethu YouTube channel. ఈరోజు మన రెసిపీ మోతీచూర్ లడ్డు. మోతీచూర్ లడ్డు ఇంట్లోనే ఈజీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో మనం చూద్దాం. ఫస్ట్ ఒక ఒక కప్పు శనగపిండి మరియు మనం ఒక టీ స్పూన్ సాల్ట్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు తగినన్ని వాటర్ పోసుకొని ఉండలు రాకుండా కలుపుకోవాలి. మీకు చూపించిన విధంగా ఉండలు రాకుండా మిశ్రమం మొత్తాన్ని చిక్కగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఆయిల్ పోసుకొని లేకపోతే గీ వేసుకొని గుంటె గంటతో మనం చేసుకున్న శనగపిండి మిశ్రమాన్ని అప్పలుగా వేసుకోవాలి నూనెలో. దోరగా వేగిన తర్వాత మనం ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ మిశ్రమం మొత్తం మంచిగా ఆరాక తర్వాత దాన్ని ముక్కలు ముక్కలుగా చేసి మనం మిక్సీ పట్టుకోవాలి. మీకు చూపించిన విధంగా అయితే మీరు మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మనం ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో కప్ ఆఫ్ షుగర్ వేసుకోవాలి. అలానే కప్ ఆఫ్ వాటర్ పోసుకోవాలి. ఒక ఇలాచీ లేకపోతే ఇలాచీ పౌడర్, ఫుడ్ కలర్ వేసుకోవాలి. మిశ్రమం మొత్తం తీగ పాకం వచ్చేదాకా ఫ్లేమ్తో ఉంచుకోవాలి. తర్వాత మనం మిక్సీ పట్టిన మిశ్రమాన్ని మొత్తాన్ని మనం యాడ్ చేసుకోవాలి షుగర్ పాకంలోకి. తర్వాత నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకున్న తర్వాత ఈ మిశ్రమం మొత్తాన్ని పది నిమిషాల పాటు ఉంచుకొని చల్లారిన తర్వాత మనం ఉండలు ఉండలుగా చేసుకోవాలి. మీకు చూపించిన విధంగా ఉండలు కాకుండా మీకు ఇష్టమైన షేప్లో చేసుకోవచ్చు.
మన yummy yummy crispy crispy మోతీచూర్ లడ్డు అయితే రెడీ అయిపోయింది. ఈ లడ్డు మీ ఇంట్లో కూడా చేసుకొని ఎలా ఉందో మాకు కామెంట్లో పెట్టండి. మన ఎమీ ఎమీ క్రిస్పీ క్రిస్పీది అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.